ప్రభునందు ప్రియా ప్రియమైన దేవులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాం. మీరందరూ గమనించండి, ఈ వాక్యం వింటున్న మీరందరూ కూడా మరి యూట్యూబ్ ఛానల్ అనేకులకు పరిచయం చేసి ఈ ఛానల్ని అనేకులకు షేర్ చేసి ఈ వాక్యాన్ని మొదటి నుంచి చివరి వరకు విన్నట్లుగా మీరందరూ కూడా ప్రయాసపడుతూ మరి ఈ వాక్యాన్ని అనేకులకు పంపించండి. ఎందుకంటే దేవుడు వాక్యానుసారంగా మనతో మాట్లాడుతుంటాడు కనుక ప్రతి మాట కూడా ఆయన చిత్తానుసారమైనదని మనం తెలుసుకొని ప్రభు పేరట మనము ఆశీర్వదించబడిన వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధమైన గ్రంథం నుంచి చక్కటి మాటను పరిశుద్ధమైన గ్రంథం నుంచి ఒక చక్కటి మాటను మనము చూసుకుందాం. చూడండి, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనమును మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము చదువుకుందాం.
అతిక్రమములను అతిక్రమములను
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు,
దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుదును.
కనికరము పొందును.
దేవునికి స్తోత్రం. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోండి, అతిక్రమమును ఒప్పుకోవాలి. ఒప్పుకొని దాన్ని దాచుకొనక మనము విడిచిపెట్టాలి. ఒకవేళ ఈ లోకములో అతి భయంకరమైనది ఏదన్నా ఉన్నదంటే, పాపం ఏదన్నా ఉన్నది అంటే బైబిల్ ప్రకారము ఆజ్ఞ అతిక్రమి మహాపాపం అని చెబుతూ ఉంది. అంటే దేవుడు ఆజ్ఞాపించిన దాన్ని మనము చేయాలి, చేయకపోతే అది పాపము కింద మనకి వస్తుంది. కనుక జ్ఞాపకం చేసుకోండి, అతిక్రమణను ఒప్పుకున్నవాడు ధన్యుడు, దాన్ని విడిచిపెట్టి ఒప్పుకున్నవాడు కనికరము పొందుతాడంట. దాన్ని ఎప్పుడు కూడా మనం దాచిపెట్టడానికి అవకాశము ఉండని ఉండకూడదు. ఎందుకు ఈ మాటలు మనం చెబుతుంటే బైబిల్ ఒక మాట ఉంది, ఈనాటి కీడు నాటికి సరిపోతుంది. కనుక మనము ఈ రోజు చేసిన పాపము ఈ రోజు సరిపోతుంది. కనుక ఈ పాపాన్ని ఈ రోజే ఒప్పుకొని విడిచిపెట్టాలి. పాపమును విడిచిపెట్ట చాలా మంచిది అని ఆలోచన. అందుకని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి విషయంలో కూడా మనం చేసిన ప్రతి పనిని విడిచిపెట్టాలి, మనం చేసిన ప్రతి పాపమును విడిచిపెట్టాలి. ఒకవేళ వాటిని గనక విడిచిపెట్టకపోతే మనం ఈ లోకంలో భయంకరంగా శాపమును కొని తెచ్చుకుంటాం. బైబిల్ గ్రంథంలో మీకు ఒక చక్కటి మాటలు ఇంకా మనకి కనబడుతూ ఉంటాయి. ఆది కాండములో మూడో అధ్యాయము పదో వచనములో ఆదాము ఒక మాట మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, ఆ మాటలు మనం ఒకసారి చదివి గ్రహించుకుందాం. ఆది కాండము మూడో అధ్యాయము పదో వచనం కానీ చదవండి ఒకసారి.
అందుకతడు,
అందుకు అతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరునిగా నుంటిని గనుక
నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిని.
ఆ చదువు ఇంకా.
అందుకు ఆయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు?
ఆ
నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా అని అడిగాను. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు
నాతో అందుకు ఆదాము నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములో కొన్ని నాకీగా నేను తింటిని అన్న.
నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిననెను.
దేవునికి స్తోత్రం. ప్రభును జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఆదాము ఎలా తన పాపమును దాచిపెట్టుకున్నాడంటే, దేవుడు ఖచ్చితంగా ఆజ్ఞాపించాడు, నీవు ఈ వృక్ష ఫలంలో దేనినైనా తినొచ్చు, కానీ ఇదిగో ఈ మంచి చెడులు తెలియ వృక్ష ఫలమును మాత్రానికి నీవు తినవద్దు, తింటే ఖచ్చితంగా నిత్యము నువ్వు చస్తావు, ఆత్మానుసారంగా నువ్వు చస్తావు అనేస్తే అక్కడ లేఖనాలు మనకి ఖచ్చితంగా కనబడుతున్నట్టుగా గట్టిగా దృఢపరిచి దేవుడు చెప్తే, ఆదాము ఏం చేశాడంటే ఆ వృక్ష ఫలము తన సాటి అయిన సహకారికి ఇచ్చిన ఆ అవ్వ యొక్క మాటలు వినేసి ఆ తినవద్దన్న వృక్ష ఫలము తిన్నాడు. తిన్నప్పుడు అతడు తన మహిమను కోల్పోయాడు, తెల్లటి మహిమవస్త్రమును కోల్పోయి దిగంబరులుగా ఉన్నాడు. అదే సమయంలో యేసు తండ్రి అయిన యెహోవా దేవుడు మరి ప్రతిరోజు కూడా ఆదామును దర్శించడానికి వచ్చినప్పుడు, ఆదామా ఆదామా నువ్వు ఎక్కడ ఉన్నప్పుడు ఆదాము ఏం చేశాడంటే చెట్ల చాటున దాంకున్నాడు. సరే ఓకే, తప్పు చేశాడు, దిగంబరులై ఉన్నాడు, దాంకున్నాడు. జాంకొని, ప్రభువా నేను ఇక్కడ దిగంబరులై ఉన్నాను, నేను నువ్వు నువ్వు నాకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలము నేను తిన్నాను, నన్ను క్షమించయ్యా, నన్ను కరుణించయని ఆదాము గనక ఒకవేళ పశ్చాత్తాపడి యెహోవా దేవుని పాదముల ఎదుట పడి పశ్చాత్తాపడి అడిగితే ఒకవేళ ఈ రోజున ఈ పరిస్థితి మనకి వచ్చేది కాదేమో. అయితే ఆదాము అలా ఒప్పుకోలే. ఏమన్నాడంటే, నీవు నాతో ఉండుటకు ఈ స్త్రీని ఇచ్చావే, ఈ స్త్రీయే నాకు తెచ్చిచ్చిందనేసి అక్కడ నింద ఎవరి మీద మోపాడంటే దేవుని మీద మోపాడు, ఆ స్త్రీ మీద మోపాడు.
ఇటు దేవుని మీద మోపాడు, అటు స్త్రీ మీద మోపాడు. అయితే చూడండి ఎంత తెలివిగా ఆదాము మాట్లాడాడు. ఈ రోజుల్లో జ్ఞాపకం చేసుకోండి, పాపము చేసిన మనము పశ్చాత్తాపము కలిగి ఉండాలి. చూడండి, ఆదాము పాపము చేశాడు, పశ్చాత్తాపము లేకుండా తన సాటి అయిన సహకారికి ఇచ్చిన అవ్వ మీద నెట్టేశాడు. అవ్వ మీదనే కాదు, నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీ వలనే అనేసి దేవుని మీద కూడా నిందేశాడు. ఆ అటువంటి నింద వేయటం వలన, అటువంటి పాపమును దాచిపెట్టడం వల్ల ఆదాము ఏమి కొని తెచ్చుకున్నాడు అంటే శాపమును కొని తెచ్చుకున్నాడు. ఆ ఏదెను వనముల నుంచి భూమి మీదకి వచ్చి భూమిని సేద తీర్చుకొని కష్టం వచ్చి చెమటొచ్చి ఆ చెమట రక్తముగా మార్చుకొని ఆ రక్తపు కూడును తినటానికి దేవుడు ఆదాముకి ఆజ్ఞాపించాడు. చూసారు, జ్ఞాపకం చేసుకొని ఆదాము ఒకవేళ పశ్చాత్తాపడి, ప్రభువా అవునయ్యా మరి నువ్వు చెప్పినట్టు మేము వినలేదు, నన్ను క్షమించాయని అప్పుడే పశ్చాత్తాపడి ఉంటే ఈ రోజున మనకి ఈ స్థితి వచ్చేది కాదేమో. ఈ రక్తపు కూడి, ఈ రక్తపు భోజనం మనం తినేవాళ్ళం కాదేమో. ఎలా ఉండేది అప్పుడు పరిస్థితి? అయితే ఆదాము పశ్చాత్తాపడలేదండి, పాపమును ఒప్పుకోలే, పక్కవారి మీద నెట్టేశాడు. మనము కూడా ఈ రోజుల్లో చాలా వరకు ఏం చేస్తామంటే తప్పు చేసి ఎదుటివాడి మీద నిందలు మోపుతూ ఉంటాం. ఎందుకంటే మన పాపమును కప్పెట్టుకోవడానికి ఎదుటివాడి మీద వేస్తాం, ఆ పాపను మోపుతాం. అది పాపం అనేది ఒక్క ఒక్క రోజుతో పోయేది కాదు. అది ఖచ్చితంగా పాపమునకు శిక్ష అనుభవించవలసిన వారమే. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకొని, ఇదే ఆది కాండంలో మరొక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తిని గురించి కూడా కొన్ని నిమిషాలు మనం మాట్లాడుకుందాం. చూడండి, ఆది కాండము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి ఒకసారి.
యెహోవా నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడనున్నాడని కయీను అడగగా, అతడు నేనెరగను, నా తమ్ముడికి నేను కావలివాడనా అనెను.
యెహోవా నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడున్నాడని కయీను అడగగా అతడు నేనెరగను, నా తమ్ముడికి నేను కావలివాడినా అని. నేను చూసారా, జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ఏబేలు కయీను, కయీను పెద్దవాడు, ఏబేలు చిన్నవాడు. వీరిద్దరు కూడా ఆదాము యొక్క సంతానం నుంచి వచ్చిన వారే. అయితే వీరిద్దరు కూడా దేవునికి ప్రేమ కలిగిన వారే. వీరిద్దరు కూడా దేవునికి బలులు అర్పించే వ్యక్తులే. అయితే ఏబేలేమో శ్రేష్టమైన బలులు తెచ్చేవాడు, కయీనేమో గాలికి ఎగిరిపోయే పొట్టును తెచ్చి బలి అర్పించేవాడు. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని, ఇది దేవుడని యెహోవా దేవుడు ఏం చేశాడంటే ఏబేలు యొక్క అర్పణను లక్ష్య పెట్టి కయీను యొక్క అర్పణ లక్ష్య పెట్టకపోయాడు. అయినా సరే ఈ కయీను ఏబేలు మీద పడి పగబట్టి ఏబేలును చంపేస్తాడు. చంపేసిన తర్వాత దేవుడని యెహోవా దేవుడు వచ్చి కయీను అడుగుతుంటే, కయీను నీ తమ్ముడు ఎక్కడా అంటే, ఏమో నాకేం తెలుసు, నా తమ్ముడు మీద నేను ఏమైనా కావాలన్నా, నన్ను ఏమైనా కాపలా ఉంచావా అని అంటున్నాడు. చూసారా ఎంత విరుఢంగా మాట్లాడుతున్నాడు కయీను. అయా, కోపంలో నేను చంపివేశాను, నన్ను క్షమించు ప్రభు అంటే ఒక పశ్చాత్తాపం కలిగింటే దేవుడు క్షమించేవాడేమో. నేనేమన్నా అతనికి ఏమన్నా కాపలానా, నువ్వు నాకేమన్నా నాకేమన్నా కాపలా పెట్టావా అతని పైన, అతని గురించి నువ్వు నన్ను అడుగుతున్నావేంటి అనేసి దేవునికి కయీను సమాధానం ఇచ్చాడు. అప్పుడు కయీను ఏ ఏమి పొందుకున్నంటే దేశ దింబరవై తిరుగుదువు అనేసి దేవుని యొక్క శాపము అతని మీదకి వచ్చింది. ఇప్పుడు ఇలా జ్ఞాపకం చేసుకోండి, ఈ రోజుల్లో పాపమును దాచిపెట్టుకొని పాపములు జీవిస్తున్న మనము అనేకమైన తెగులు చేత, అనేకమైన రోగముల చేత మనము పట్టబడుతున్నామండి. ఎందుకు తెలుసా? దేవుడు ఒక మాట బైబిల్లో ఏంటంటే, దేవుని ఆజ్ఞ లేనిది మనల్ని ఏది కూడా ముట్టదు. ఏ రోగము ముట్టదు, ఏ బలహీనత ముట్టదు, ఏ వ్యాధి కూడా మనల్ని ముట్టదు. అయితే దేవుని ఆజ్ఞ లేకుండా ఏది కూడా మన దగ్గరికి రాదు. ఎందుకంటే మనము దేవుని యొక్క చిత్తములో ఉన్నామని గుర్తించుకోవాలి. అప్పుడు మనం అతిక్రమములు చేసి పాపములు చేసి వాటిని ఒప్పుకోలేక అపవాదికి చోటిచ్చి అపవాది యొక్క ఉరిలోను శోధనలోను మనం పడిపోయి అనేకమైన విధములుగా తెగులు కొని తెచ్చుకుంటున్నాం. ఆదామేమో నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీ అన్నాడు. కయ్యోనేమో నేనా అతని మీద నేనేమన్నా కాపలాగా ఉంచావా నీవు నన్ను అని అడుగుతున్నాడు. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, వీళ్ళిద్దరు కూడా ఎలా తమ అతిక్రమంలో దాచిపెట్టారో. అందుకనే బైబిల్ చెప్తుంది, అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడంట. పిల్లలు జ్ఞాపకం చేసుకోండి, ఎంత భయంకరమైన స్థితిలో ఈ లోకములో జనులు ఉన్నారు. ఒకవేళ నువ్వు కూడా ఈ లోకంలో అతిక్రమలు దాచిపెట్టేవాడిగా ఉంటే ఈ క్షణమే మోకరించి ప్రత్య పశ్చాత్తాపడు. ప్రభువా, నేను నా అతిక్రమల చేత నా దోషముల చేత నీ ఎదుటిగా పాపం చేసిన ఒప్పుకో, దేవుడి కనికరము చూపిస్తాడు. ఆ కనికరము పొందుతావు. ఆయన కనికరము పొందిన నీవు దేవుని సన్నిధిలో ఆశ్రయించబడుతూ ఉంటావు. ప్రియులారా జ్ఞాపకం చేసుకో, మనము దేవుని సన్నిధిలో కనికరము పొందేవారిగా ఉండాలి. ఆ కనికరము ఈ లోకములో పరలోకములో దేవుడు తన కృప చూపించి మనల్ని ఆశ్రయిస్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని ఇక్కడ ఒక మాట మనం చూస్తే మొదటి సమూయేలు రాసిన గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము.
అయితే గిల్గాలులో నీ దేవుడైన యెహోవాకు
అయితే గిలియాదులో నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకై జనులు శపితములగు గొర్రెలలోనూ ఎడ్లలోనూ ముఖ్యమైన వాటిని తీసుకుని వచ్చితరని సమూయేలుతో చెప్పెను.
బలి అర్పించుటకై జనులు శపితములగు గొర్రెలలోను ఎడ్లలోను ముఖ్యమైన వాటిని తీసుకొని వచ్చితిరని సమూయేలుతో చెప్పెను.
ప్రభు జ్ఞాపకం చేసుకుని ఇక్కడ అమాలేకీయులపై యుద్ధానికి వెళ్ళినప్పుడు అమాలేకీయులను హతమార్చి వారికి కలిగిందంత కూడా సర్వనాశనము చేయమని దేవుడు ఆజ్ఞాపించాడు సమూయేలు ప్రవక్త ద్వారా. అయితే ఈ సౌలు ఏం చేశాడంటే దేవుని మాట వినక ఆ అమాలేకీయుల దగ్గరికి వెళ్ళి యుద్ధము చేసి వారిని అందరినీ హతము చేసి అక్కడ ఉన్న ఆ మంచి యుక్తమైన కలిగినవి, బలమైన కలిగిన ఎడ్లు కానీ, గొర్రెల మేకల పోతులు కానీ, వీటన్నిటిని బలమైన వాటిని అన్నిటిని తీసుకొచ్చి మన దేవునికి బలికి పనిచేస్తాయి అనేసి తీసుకొచ్చి ఇక్కడ ఉంచాడు. అయితే దేవునికి బలి అర్పించడానికి అటువంటి శపితమైన రాజ్యములను, శపితమైన అమాలేకీయులు పెంచిన ఆ పశువులను తీసుకొచ్చి బలి అర్పించటానికి సౌలు రాజు సిద్ధముగా ఉన్నాడండి. ఎప్పుడైతే దేవునికి శపితమైనవి తెచ్చి బలి అర్పించాలనుకున్నాడో వెంటనే సమూయేలు ప్రవక్త మరలా సౌలు దగ్గరకు వచ్చి, అయ్యా నువ్వు ఎందుకు ఇలా చేసావంటే, మీరు అలా అనవద్దు, అవి మంచిగా ఉన్నవి, మంచి యుక్తమైన కోడలు రంకెలు వేస్తున్నవి, బలమైన పశువులు దేవునికి ఇష్టము అనేసి ప్రవక్తకు చెప్తున్నాడు సౌలు. దానికి ప్రతిఫలం ఏం పొందుకున్నాడు తెలుసా? రాజ్యాన్ని కోల్పో రాజ్యాధికారమును కోల్పోయాడు. ప్రియులు జ్ఞాపకం చేసుకోండి, ఈ రోజుల్లో నీవు ఒక అధికారము కలిగి ఉన్నావు. ఈ రోజుల్లో నీవు ఒక బలమైన ఆయుధముగా ఉన్నావు. ఎప్పుడైతే శపితమైన వాటిని నువ్వు దాచిపెట్టుకుంటావో ఆ అధికారాన్ని కోల్పోతావు. అధికారాన్ని కోల్పోయి ఈ లోకములో ఒక దేశ దిమ్మరులుగా మనం తిరుగుచూ ఉంటాం. ప్రియుల జ్ఞాపకం చేసుకోండి, శపితమైనవి దేవునికి పనికిరావు. శ్రేష్టమైన బలులే దేవునికి ఇష్టము. అలాగనే శ్రేష్టమైన వారిగా మనం ఉండి మనము శ్రేష్టమైన ఈవులు దేవునికి సమర్పించుకునే వారిగా ఉండాలి. అయితే ప్రియుల జ్ఞాపకం చేసుకోండి, సౌలు శపితమైన వాటిని తీసుకొచ్చి దేవునికి బలి అర్పించాలని ఒక ఆశ కలిగి ఉన్నాడు.
అప్పుడు సౌలు రాజు శపించబడ్డాడు, రాజ్యాధికారిని కోల్పోయాడు, రాజరికాన్ని కోల్పోయాడు, ఈ లోకములో పడిపోయాడు. ప్రియ జ్ఞాపకం చేసుకోండి, మనము కూడా ఒకవేళ ఏ అధికారములో ఉన్నా, దేవుడు మనకి ఎట్టి అధికారం ఇచ్చినా అక్కడ ఆ అధికారంలో శపితమైన వాటిని నీవు చేత పట్టుకున్నప్పుడు నీవు కూడా ఆ అధికారాన్ని కోల్పోతావంట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వాక్యం వింటున్న నీవు ఏ ఆలోచన కలిగి ఉన్నావో ఒకసారి ఆలోచన చేసుకో. చివరిగా మరొక మాట మనం చదువుకొని వాక్యాన్ని ముగించుకుందాం. చూడండి, రెండవ రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై నాలుగు వచనమును మరొకసారి చూద్దాం. ఇక్కడ ఇక్కడ కూడా ఆ చదువమ్మా.
మెట్ల దగ్గరకు వారు రాగానే వారి యొద్ద నుండి గెహాజీ వాటిని తీసుకొని ఇంటిలో దాచి వాటిని సెలవీయగా వారికి సెలవీయగా వారు వెళ్ళిపోయిరి.
ఆ ఆ ఆ గెహాజీ వాటిని తీసుకొని వచ్చి ఆ ఆ చాలు. ఇక్కడ చూడండి, గెహాజీ సిరియా రాజైన ఒక సేనాధిపతి ఇచ్చిన కానుకలను తీసుకొని ప్రవక్తకి ఇష్టం లేకపోయినా కానీ నాకు అక్కర్లేదు వెళ్ళిపోమని ప్రవక్త చెప్పినప్పుడు ఆ గెహాజీ అట్లా నాశించి తన ఇంటిలోనికి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాడండి. ఏమైపోయింది? ఏ కుష్టి వ్యాధి అయితే పోయినదో అది గెహాజీ సంపాదించుకున్నాడు. కారణం ఏంటంటే శపితమైన వాటిని గెహాజీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాడు. గెహాజీ కూడా శపించబడ్డాడు. ప్రియుల జ్ఞాపకం చేసుకోండి, ఈ రోజుల్లో మనము కూడా శపితమైనది ఏది మన ఇంట్లో ఉండకూడదు, శపితమైన ఏది కూడా మన దగ్గర ఉండకూడదు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి దైవ చిత్తానుసారంగా నువ్వు జీవించినప్పుడు, దేవుడు ఒక ప్రణాళిక చొప్పున నిన్ను నడిపిస్తున్నప్పుడు ఏ నాటి పాపమును ఆ నో ఆ రోజే నువ్వు విడిచిపెట్టాలి. ఏ నాటి కీడు ఆ నాటికి సరిపోద్ది. అందుకనే బైబిల్ వాక్యం సెలవిస్తుంది, అతిక్రమను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరము పొందు. అయితే ఒకవేళ నీ దగ్గర ఎటువంటి పాపమున్నా, ఎటువంటి శాపమున్నా దాన్ని ఈ రోజే ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టుము. దేవుని యొక్క కనికరము నీ మీదకి వస్తే, ఆయన కనికరము పొందినప్పుడు నీవు ఈ లోకంలో దీవించబడతావు, ఈ లోకంలోను పరలోకములోను దీవించబడతావు. కనుక నీవు నీ పాపములన్నీ కూడా పశ్చాత్తాపంతో ఒప్పుకో. అప్పుడు దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను కనికరించి గొప్పగా ఉన్నతమైన స్థితిలోకి దేవుడు నిన్ను తీసుకువెళుతూ ఉంటాడు. దేవుడి మాటలు దీవించబడును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు దేవా, ఇదిగో తండ్రి, శపితమైన ఇవేవి కూడా మా హృదయంలో ఉండకుండా శపితమైనవి ఏవి కూడా మా మనసులో ఉండకుండా, ఈ మా గృహంలో ఉండకుండా ప్రతిదాన్ని పశ్చాత్తాపం చేత మేము ప్రాయశ్చిత్తంతో ఒప్పుకుంటున్నాం. ప్రతి పాపమునకు ప్రాయశ్చిత్తమును కలగచ్చేవాడు నువ్వే కనుక కేవలం నీ నామానికి మహిమకరంగా ప్రభా మమ్మల్ని క్షమించండి. ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారు వారందరికీ కూడా ప్రభా ఇటు క్షమాపణ మనసును వారికి దయచేసి వారు శపి శపితమైన వాటిని ముట్టకుండా ప్రభా మంచి ఆరోగ్యము, బలమును, శక్తిని వారికి అనుగ్రహించి వారి దగ్గర ఎటువంటి అయితే శపితమైనవన్నీ తీసి బయట పారవేసి నీ కృపను వారికి అనుగ్రహించమని, మీరే సహాయం దయచేయమని, మమ్మల్ని మా బిడ్డలు మా సంఘములను మీరు లే అయా మీరు వాడుకొని నీ కృపలో భద్రపరచమని, ఈ వాక్యం ఉంటున్న ప్రతి బిడ్డకి నీ కాపుదల ఉంచమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord.